హాయ్ అండి, this is Syed videos. ఈరోజు వచ్చేసి ఆదరబాదరగా ఆదరబాదరగా పని చేసుకుంటున్నానండి నేను. ఏంటి అంత అర్జెంటు అనుకుంటున్నారు కదా, ఒక చోటికి వెళ్దాము అనేసి అయితే 7:30 అయ్యేసరికి స్నానం చేసేసానండి. రెడీ అయిపోదాము అనేసి రెడీ అయ్యేసి మనం వెళ్ళే చోటికి రెడీ అవ్వాలి కదా అనేసి రెడీ అయిపోయాను. పీజీలోకేమో పొంగల్ చేసి పెట్టానండి. ఆ పొంగలేమో మా వారు తినరు, అందుకనేసి కారం దోశలు వేస్తున్నానండి. కారం కూడా అప్పటికప్పుడు పట్టి కారం దోశలు వేస్తున్నాను. ఎమ్మి ఎమ్మిగా సూపర్గా వచ్చేసాయండి. అయితే నేను అనుకున్నది ఒక చోటికైతే ఇంకో చోటికి వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి అయితే వచ్చేసిందండి. నేను ఎక్కడికి వెళ్దాం అనుకున్నాను, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది అని మీరు ఆలోచిస్తున్నారు కదా. అయితే ఎండ్ వరకు చూసేయండి, మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి మీకు. నేను వెళ్ళాల్సిన చోటికి వెళ్ళాలి అనుకుంటే పని అంతా చేసుకోవాలి కదండి. ఫస్ట్ టిఫిన్ చేసేయాలి, దాని తర్వాత మధ్యాహ్నానికి లంచ్కి వండి పెట్టాలి కదా. మళ్ళీ వెళ్ళిన చోటికి వెళ్ళామనుకోండి వచ్చేదానికి లేట్ అవుతుంది, అందుకనేసి లంచ్కి వండి పెట్టేసే వెళ్ళాలి. ఈలోపు మా వారు వచ్చేసారండి, దోశలు పెట్టేసి నేను తినేసి రెడీ అవుతాను అనేసి. దీంట్లోకి కారం వేయాలా లేకపోతే చట్నీ వేసుకొని తింటారా అనేసి నా క్వశ్చన్. చట్నీ కూడా పట్టేసున్నాను ఆల్రెడీ. పొంగల్లోకి కారం వేయి బాగుంటుంది అనేసి కారం వేయించుకొని తీసుకెళ్ళిపోయారండి. తర్వాత ఇంకో ప్లేట్ కావాలి కదా నా కోసము, అది తీసేసుకున్నాను. నా కోసం దోశలు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈరోజేంటి కొంచెం స్పెషల్గా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు కదా, ట్రెండ్ మారుద్దాంలే అనేసి నా ఒక ఆలోచన అంతే. ఎప్పుడు ఒకేలా మాట్లాడుతూ ఉంటే మీరు కూడా చూడలేరు కదండి, ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అందుకనేసి ట్రెండ్ మారుస్తున్నాను అంతే. ఎలాగైనా నా లాంగ్వేజ్లో తడబాటు మాత్రం తప్పట్లేదండి. ఈ తెలుగు మాట్లాడేది ఎప్పటికొస్తుందో ఏమో నాకు అర్థం అవ్వట్లేదు. ఎలాగోలా నానా తంటాలు పడితే మాట్లాడేస్తున్నానండి. మీరు మాత్రం తప్పకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి, చూస్తూనే ఉండండి. ఏం చేస్తాను, నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది మరీ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయకండి, అంత ఏం లేదు ఇక్కడ, చెప్తాను మొత్తము. నేనైతే మా తోడికోడళ్ళ ఇంటికి వెళ్ళాలి అనేసి అయితే రెడీ అవుతున్నానండి. తీరా అక్కడ చూస్తేనేమో ఇంకో చోటికి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే వచ్చేసింది. లంచ్కి రెడీ చేయాలి కదండి, అందుకనేసి జీరా రైస్ చేస్తున్నాను. ఈ రెసిపీ కూడా దీంట్లోనే చెప్తాను, చూసేయండి. ముందుగా పాత్ర అయితే పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి కావాల్సినంత. దాంట్లోనే జీలకర్ర వేసేసుకోవాలి. అదే వేయాలండి, ఇంకేం వేయకూడదు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అంతే, ఇంకేం వేయకూడదండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ అస్సలు వేయకండి. కొత్తిమీర పుదీనా అసలు వేయకండి, అస్సలు బాగోదండి, టేస్టే మారిపోతుంది.
చాలా సింపుల్గా, చాలా చాలా సింపుల్గా రెడీ అయ్యే రైస్ ఏది అంటే ఇదేనండి. టేస్ట్ కూడా అద్దిరిపోతుందండి. ఒకసారి చేసుకొని ట్రై చేసి చూడండి. నేను చెప్పాననేసి కాదు, చాలా ఇష్టంగా తింటారు మీరైతే. ఇదైతే పీజీలోకి కొంచెం ఎక్కువే చేసి పెడతానండి ఈ రైస్. అన్ని రైసుల కంటే ఈ రైస్తో చాలా ఎక్కువ అయిపోతుందండి, అందుకనేసి ఇది ఎక్కువే చేస్తాను ఎప్పుడైనా సరే. చాలా చాలా ఇష్టం అండి. దీనికి కాంబినేషన్గా పప్పు కావాలి వాళ్ళకి. మనకేమో ఇలాంటి రైసుల్లోకి పప్పు అస్సలు దిగకపోయే, అందుకనేసి మా కోసం పల్లీ చట్నీ చేసుకోవాలి అనుకున్నాను. కానీ చేసుకోలేదు, ఎందుకంటే వేరే చోటికి వెళ్తానని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళాల్సిన పని పడింది కాబట్టి చేయలేదు చట్నీ. ఓన్లీ పప్పు మాత్రమే చేశానండి. ఈ రైస్ మాత్రం తప్పకుండా చేసుకొని చూడండి, చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. కొన్ని ఇంగ్రీడియంట్సే, అస్సలు ఎక్కువే ఉండవు. ఆయిలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ వేసుకున్నా చాలండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చేసుకొని చూడండి తప్పకుండా. పక్కనేమో ఇది పప్పు ఉడుకుతూ ఉందండి. పప్పు విజిల్ వచ్చేసింది, పక్కన పెట్టేశాను. కాస్త చల్లారాలి కదండి, విజిల్ పోతేనే కదా తీయాలి. అది ఉన్నప్పుడే తీసామంటే మూతి పగిలిపోద్దండి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ ఒకసారి మూత పగిలి స్లాబ్కి తగిలిందండి. జస్ట్ మిస్, నేను అక్కడ లేని ఎట్లాగో అట్లా ఊడదీసేసి వెళ్ళిపోయాను ఎలాగో, లేకపోతే మూతి పగిలిపోయి ఉండేది ఖచ్చితంగా. అందుకే చెప్తున్నానండి, చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి పొయ్యి దగ్గర ఉన్నప్పుడు. నేను ఉండను అనుకోండి, మీ సంగతి చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చేతులు కాల్చుకోవడం, మూతులు కాల్చుకోవడం నాకు అలవాటే. ఇంత వయసు వచ్చినా ఇప్పటికీ కాల్చుకోవడం మాత్రం తప్పట్లేదండి నాకు. ఏంటో నా కర్మ. ఎంతో జాగ్రత్తగా చేస్తున్నాను అనుకుంటానండి, చేతులన్నీ వాతలు, మా వారి చేతేమో తిట్లు. ఇంత వయసు వచ్చింది చేతులు కాల్చుకోకుండా వంట చేయడమే చేత కాదా నీకు అనేసి. అందరు ఆడవాళ్ళు చేస్తున్నారు, ఇంతలా ఎవరు కాల్చుకోవట్లేదు, చేతులన్నీ వాతలు ఏంటిది అనేసి రోజు ఒక్కసారైనా తిట్లు పడాల్సిందే నాకు. ఏం చేయమంటారు చెప్పండి, చేతులు కాలకుండా చేయడమే రావట్లేదు ఇంత వయసు వచ్చినా కూడా. ఇప్పుడేమో పప్పు అయిపోయిందండి, ఎనిపేస్తున్నాను. అది ఎనిపి పోపు పెట్టేసామనుకోండి అయిపోతుంది. అంతలోకి ఇది ఉల్లిపాయలు ఫ్రై అయిపోతాయండి, ఎసురు పోసేసుకుంటే సరిపోతుంది. అది పోపు ఒకవైపు పెట్టేసుకొని ఇది ఎసరు ఒకసారి చూసేసుకుంటే రెండు పనులు కూడా ఒకేసారి అయిపోతాయండి. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నాను అని మీకైతే డౌట్ ఉంది కదా. నేను రెడీ అవుతున్నాను, అంతలోనే ఫోన్ వచ్చిందండి. పొదుపు వాళ్ళు వస్తున్నారు బెంగళూరుకి, తంబు వేయాలి, మీరు నాగవర వెళ్ళండి అనేసి ఫోన్ అయితే వచ్చేసిందండి. ఇంద్రానగర్ వెళ్ళాల్సిన నేనైతే నాగవర వెళ్ళాల్సిన పరిస్థితి అయితే వచ్చిందండి.
అలాగే మా తోడి కోడలే నా దగ్గరికి రావాల్సి వచ్చింది. ఎందుకు అనేసి తను కూడా తంబు వేయాలి కాబట్టి అందుకనేసి మా తోడి కోడలు కూడా నా దగ్గరికే వచ్చేసింది. ఇద్దరం కలిసి ఇంకా తొందరగా పని చేసుకొని వెళ్ళిపోయామండి. నాగవరంలో మా అమ్మాయి కూడా ఉంది కాబట్టి అక్కడ కాసేపు టైం స్పెండ్ చేయొచ్చులే అనేసి వెళ్ళామండి. అది 10 గంటలకి తంబు వేయించుకోవడానికి వస్తాము అని చెప్పిన వాళ్ళు 12కి వస్తామన్నారండి. తర్వాత 12 అయిపోయింది, 2 గంటలకు వస్తామన్నారు. ఆ 2 కూడా అయిపోయింది, 5 గంటలు అయిపోయిందండి. 5 గంటలకి కూడా రాలేదు. మళ్ళీ ఇంట్లో నేను వంట చేసుకోవాలి కదండి పీజీలోకి. 7:20 అయ్యేసరికి మా వంటేమో బయట ఉండాలి, నేనేమో 5 అయినా ఇక్కడే ఉన్నాను. చపాతీ చెయ్యాలి, కర్రీ చెయ్యాలి, పప్పు చేయాలి, రైస్ చేయాలి, ఇవన్నీ ఎలా అవ్వాలి? ఇప్పుడు బయలుదేరితే కానీ అక్కడికి వెళ్ళేసరికి టైం సరిపోదు. కానీ ఇంకొక హాఫ్ అన్ అవర్లో వస్తారు, కొంచెం వెయిట్ చేయండి అని చెప్పారు. సరే కదా అనేసి ఇంకొక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసినా రాలేదు, ఇంకా గంట పడుతుంది అనేసి చెప్పారు. ఓ ఈరోజు అయ్యేలా లేదులే అనుకొని మా అమ్మాయిని టీ పెట్టమ్మా అని చెప్పాం. టీ తాగేసి వెళ్తాము, టీ పెట్టమ్మా అని చెప్తే లేదులేమా బొప్పాసికాయ ఉంది అది కట్ చేస్తాను, అది తినేయండి ఫస్ట్, తర్వాత టీ పెడతాను అనేసి బొప్పాయికాయ కట్ చేసింది. కొంచెమైనా టైం జరుగుతుందేమో, వాళ్ళు వస్తారేమో, తంబు వేసి వెళ్ళొచ్చులే, సరేలే కాసేపు ఉందాము అనేసి అది తిందాంలే అనేసి అది తినేసి బొప్పాయి తినేసరికి మళ్ళా టీ పెట్టేసింది. అది తాగేసి ఆటోలు ఏమైనా బుక్ అవుతాయా అంటే అవ్వట్లేదు, అస్సలు ఆటోలే బుక్ అవ్వట్లేదు. మా అమ్మాయి దాంట్లో చేస్తుంది, మా అల్లుడు గారు ఫోన్లో చేస్తుంది, నా ఫోన్లో చేస్తుంది, అయినా అవ్వట్లేదు. అవుతున్నాయి, క్యాన్సిల్ అవుతున్నాయి, ఎందుకనేసి అర్థం అవ్వట్లేదు. సో బాగా ముసురు కమ్ముకొని వస్తుంది, వర్షం వచ్చేలా ఉంది, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. మా వారికేమో కనీసం రైస్ చేయడం కూడా చేత కాదు. అదైనా ఏదో ఒకటి వేసుకొని తింటారులే, పెరుగైనా వేసుకొని తింటారులే అనుకుంటే రైస్ చేయడం కూడా చేత కాదు. ఇంకేం చేయాలి, నేను చచ్చినట్టు వెళ్ళాల్సిందే. నానా తంటాలు పడి ఎక్కడైనా ఉండనివ్వండి, ఆ టయానికైతే రావాల్సిందే. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. నానా తంటాలు పడి బుక్ చేసి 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 ఒక్కటైతే బుక్ అయిందండి. అది మా వీధిలోకి రావాల్సిన ఆటో వేరే గల్లీలోకి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి ఇట్రారా బాబోయ్ అని వాడిని పిలిస్తే, ఆహా నేను రాను, క్యాన్సిల్ చేసేయండి అని చెప్పాడు. ఇంకేం చేయమంటారు, క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది, క్యాన్సిల్ చేసేసాము. సరే కదా అనేసి మళ్ళీ ఆటోల కోసం బుకింగ్ స్టార్ట్. ఏం చేద్దాం, అస్సలు బుక్ అవ్వట్లేదు, ఏమైందో తెలియట్లేదు. బుక్ చేసి చేసి ఒకటి బుక్ అయింది, మళ్ళీ అదైనా వస్తుందో రాదో, ఇక్కడ దాకా వస్తుందో రాదో, కొంచెం ముందుకన్నా వెళ్దాము అనేసి ఇంకొంచెం ముందుకెళ్ళేసి పీజీ దగ్గరికి అయితే నిలబడ్డామండి. ఎట్టకేలకైతే ఆటో అయితే వచ్చేసింది.
సరేలే, ఈ తంబు పోయి మా తలకి ఎక్కినట్టుంది, చీకటి ఇక్కడే అయిపోయింది, అక్కడ వాళ్ళందరూ ఏం తింటారు పాపం అనేసి నానా తంటాలు పడి ఎలాగో తీసుకొని వచ్చి ఇంట్లో పడేశాడు. ఆ ఆటో వాడు నడపడానికి నా గుండెలు జారిపోయినాయండి. వాడు ఎక్కడ స్కూటీ దూర్చినట్టు దూర్చేస్తూ ఉన్నాడు బండ్ల మధ్యలో నుంచి. ఇంటికి చేరుస్తాడా లేకపోతే ఇంకెక్కడికైనా చేరుస్తాడా వీడు అని గుండెల్లో రైళ్లు పరిగెట్టాయండి. ఏం చేయమంటారు చెప్పండి. ఆపరా బాబు దిగనన్నా దిగుతాం అనడానికి కూడా లేదండి. ఎందుకంటే ఆటోలు బుక్ అవ్వట్లేదు. ఏం చేయాలి, దాంట్లోనే రావాల్సిందే. ఇంకా మీ సంగతి ఇలా ఉందా అని ఆ ఆటో వాడు కూడా అలాగే తీసుకెళ్తున్నాడు. ఇంకేలాగైతేనేమి, ఒరే బాబు కొంచెం లేట్ అయినా పర్లేదురా నాయన, కొంచెం మెల్లిగా తీసుకెళ్ళరా బాబోయ్ అని చెప్పాను నేనైతే. లేట్ అయితే అయిందిరా నాయన, మమ్మల్ని ఇంటికి చేర్చరా నాయన చాలు, కొంచెం లేట్ అయినా పర్లేదు, ఎలాగోలా మా తంటాలు మేము పడతాం రా బాబోయ్, కొంచెం లేట్ అయితే అయింది, సక్రమంగా పోనీరా, అదేమన్నా స్కూటీ అనుకుంటున్నావా, ఎక్కడెక్కడి నుంచో దూరుస్తా ఉన్నావని నేనైతే చెప్పేశానండి. అంత భయం వేసేసింది తను నడపడానికి. ఇంతలో మా ఎసరైతే వచ్చేసిందండి జీరా రైస్కి. రైస్ వేసేస్తున్నాను. చేసుకొని అయితే చూడండి, ఇన్నిసార్లు చెప్తున్నానని కాదు, జీరా రైస్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక దానికి ఎసరు ఒక గ్లాస్ అయితే 2 గ్లాసులు వాటర్ పోసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. దీంట్లోకి పల్లీలు కొబ్బరి వేసి చట్నీ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. లేకపోతే పుదీనా చట్నీనో కొత్తిమీర చట్నీనో వేసుకోండి. అది కూడా కాదు అన్న ముల్లంగి చట్నీ అయినా సూపర్గా ఉంటుందండి దీనికి కాంబినేషను. ఈ మూడిట్లో ఏదైనా చేసుకోండి, చాలా బాగుంటుంది. పప్పు అయితే అస్సలు బాగోదండి, చప్పగా ఉంటుంది. వీళ్ళు ఎలా తింటారో ఏమో, అదే కావాలంటారు. మా పప్పు కూడా రెడీ అయిపోయిందండి, పోపు పెట్టేశాను. మా రైస్ కూడా రెడీ అవుతూ ఉంది. నాకైతే జీరా రైస్ కరేపాకు రైస్ సూపర్గా అనిపిస్తుందండి. కరేపాకు రైస్లో అయితే నేనేం కలుపుకోను, డైరెక్ట్గా అలాగే చాలా బాగుంటుంది. జీరా రైస్లోకి అయితే చట్నీ మాత్రం పల్లీ చట్నీ చేసుకుంటాను నేను చేసుకోవాలి అనుకుంటే ఇంట్లోకి. దానికి ఏమైనా ఎగ్ ఫ్రైనో ఆమ్లెటో ఏదో ఒకటి వేసుకొని తినేస్తామండి, చాలా బాగుంటుంది. ఈ రెండు రైస్లు అయితే నాకు చాలా ఇష్టం అండి, సూపర్గా ఉంటాయి ఇవి. ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. కరేపాకు రైస్ అయితే చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి. మీకు కావాలి అంటే అడగండి, రెసిపీ ఒకసారి పెడతానండి నేను. ఇలా వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నప్పుడే బాగా కలిపెట్టేసి మంట సిమ్లో పెట్టేసేయండి, బాగా తగ్గించేసేయండి. అది అయ్యేసరికి సూపర్గా బాగా వస్తుందండి, కింద అస్సలు అడుగే అంటదండి. ఇప్పుడు పప్పులో పోపు పెట్టేస్తానండి. పోపు పెట్టేదానికి పక్కన పెట్టాను, ఆల్రెడీ పోపు పెట్టేశానని చెప్పినట్టున్నాను, పెట్టలేదండి, ఇప్పుడు పెట్టాను పోపు వేసేదానికి. పప్పులో పోపు వేసేసి ఈ వంటలన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసి మా వారిని బయట పెట్టేసేయండి టైం అయ్యేసరికి అని చెప్పేసి మేమైతే వెళ్ళిపోయామండి. మళ్ళీ అక్కడ నానా తంటాలు పడి మళ్ళీ ఇంటికి చేరాలి కదండి. ఆ ఆటో వాడు మెల్లిగా తెచ్చి ఎలాగోలా ఇంట్లో పడేశాడండి చివరికి.
అమ్మయ్య అనేసి ఊపిరి పీల్చుకొని ఎలాగోలా ఇంటికైతే చేర్చాలే దేవుడా అనుకొని మా తోడి కోడలు నేను ఇంకా లేట్ అయిపోయింది కదా, నేను వెజిటేబుల్స్ కట్ చేసి ఇస్తాను, నువ్వు ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకొని రైస్ పెట్టేసి అనేసి వెజిటేబుల్స్ కట్ చేస్తా ఉందండి. ఇన్ని వెరైటీస్ చేయాలంటే అవ్వదు కదండి, లేట్ అయిపోయింది. అందుకనేసి వెజిటేబుల్ బిర్యానీ చేసేద్దాంలే అని అయితే డిసైడ్ అయిపోయానండి. వెజిటేబుల్ బిర్యానీ, సూజీ ఉంది కదండి, సూజీ స్వీట్ చేద్దాంలే అనేసి కేసరి అండి, కేసరి చేశాను, రైతా చేశాను, వెజిటేబుల్ బిర్యానీ చేశానండి. ఇవన్నీ చేసేసి ఎలాగైతేనేమండి చివరికి టయానికైతే బయట పెట్టేశానండి. ఈ పొదుపు వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ మీ దగ్గరికే వస్తాము, తంబు వేయించుకుంటాము అని చెప్పారండి. మా తోడి కోడళ్ళేమో నా దగ్గరే ఆగిపోవాల్సి వచ్చింది. అప్పుడు ఎంతసేపు చూసి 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 అయినా రాలేదండి. లాస్ట్కి 10:40 అయింది, అప్పటికి కూడా రాలేదండి. ఇంకో 20 మినిట్స్లో వస్తాము అని చెప్పారు. ఇంకో 20 మినిట్స్ కూడా చూసాము. సర్లే పని అయిపోతుంది కదా, ఎందుకు మళ్ళీ మళ్ళీ ఎందుకు వాళ్ళకి ఇబ్బంది మనకి ఇబ్బంది అక్కడ ఇక్కడ తిరగాలంటే అనేసి 10:40 వరకు చూసాము, 11 ఓ క్లాక్ వరకు చూసాము, అయినా రాలేదండి. మెల్లిగా చల్లగా అప్పుడు 11 ఓ క్లాక్కి ఫోన్ చేసి, ఏమండి ఇప్పుడు రాలేమండి, మేమైతే ఉదయాన్నే వస్తాము, ఏమనుకోబాకండి, ఈరోజు ఒక్క నైట్కి ఎలాగోలా అడ్జస్ట్ అవ్వండి, రేపు ఉదయాన్నే వచ్చి వేయించుకుంటాము, ఏమనుకోవద్దండి ఇంతసేపు వెయిట్ చేయించినందుకు అని చెప్పారు. సరే ఇంకేం చేస్తాము, ఇంకేం చేయలేము కదా. మా తోడు కోడళ్ళేమో అప్పుడు వెళ్ళాలి అనేసి అంటారు. 11 అయితే ఇప్పుడు ఎందుకు వెళ్ళడం, వెళ్ళొద్దు ఇక్కడే ఉండండి అని నేను అంటున్నానండి. అయినా సరే వాళ్ళేమో వెళ్ళాలి అనేసి అయితే అంటున్నారు. ఎందుకంటే నేను మెడిసిన్స్ తెచ్చుకోలేదు, మెడిసిన్ వేసుకోవాలి కదా, అవి లేకపోతే నాకు బాగోదు, నేను వెళ్ళాలి, మా తమ్ముడు ఉన్నాడు కదా వెళ్ళిపోతాంలే ఏం కాదు అనేసి వాళ్ళ తమ్ముడిని అయితే పిలిపించేశారండి. ఆ టైంలో 11 ఓ క్లాక్కి వాళ్ళు వెళ్ళారండి. ఇంతకీ అసలు మా పొదుపు పని అయిందా లేదా అనేది అయితే మీకు క్వశ్చన్ మార్క్గానే ఉండిపోయింది కదా, అది ఇంకో వీడియోలో చెప్తానండి తప్పకుండా. ఈ పని అయిందా లేదా, వాళ్ళు తెల్లారైనా వచ్చారా లేదా అనేది. అసలు ఈ తంబు ఏంటి అనేది మాకు కూడా తెలియదండి, అడగడమే మర్చిపోయాము ఈ టెన్షన్లో అయితే. ఏంటో ఈ తంబు ఎందుకు వేయించుకున్నారో మాకు నిజంగా తెలియదండి. ఇప్పుడు అనుకొని నవ్వుకుంటున్నాం, అసలు ఎందుకు వేయించుకుంటున్నారు ఈ తంబు, ఇద్దరం ఇద్దరం ఎవరు అడగలేదేంటి అనేసి ఇప్పుడు నవ్వుకుంటున్నాం మేమిద్దరం కలిసి. సరేనండి, మిగతాది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay, bye.